యాసే రుద్రాశివా తనోర ఘోర మురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం మణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైభక్తివిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావైభక్తమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యపటే శివసన్నిధౌ శివలోకమాప్నోతి. త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకం అచ్చింతయ కోమలై శివయ్య తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం దర్శనం పుణ్యం స్పర్శానం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం గురు ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణే స్వాహ. ఆహార పక్ష భోజనం చ రంభా పుణ్య శంకరాయ శంకరాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం దుర్గాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజనామ మంగళం రామ.
మంగళం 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 నిత్యజయమంగళం, మంగళం మంగళం నిత్యజయమంగళం, శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మాత్రముదో పూర్ణప్రదాతీయ మధుభ్యోస్థానీదీయ ఏకదా బ్రాహ్మణోపహారతీయ ఏకజమాన. ఎల్లమ్మ ఎల్లు రెండు కుసో వెనకాల కూసో.
మెల్ల మెల్ల అమ్మ తీసుకో తీసుకో తీసుకొని తింటే ఏం కాదు, తీసుకో.
రాజనం దేశ మధురణం దేశ అనికృతం దేశ కృష్ణం దేశ అస్మాకం చెప్పండి. గోత్రం అస్మాకం గోత్రోద్వాయం ఉత్తర లక్ష్మణం దేశ ప్రవీణం దేశ సౌజన్యం దేశ మనుష్యం దేశ అసితం దేశ సౌజన్యం దేశ కుశల గోత్రోద్వాయం అశోకం దేశ సుమలతనం దేశ దేశ లవణం దేశ లసనం దేశ లతనం దేశ.
అమ్మ మాట్లాడకుంటే
ఇంకా టికెట్ ఉన్నాయా? టికెట్ ఉన్నాయా? శరణం దేశ సిద్ధనం దేశ సిద్ధిదాత్రం దేశ సురంజనం దేశ లాస్తనం దేశ విశ్వసేనం దేశ నవీనం దేశ. సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై. మాతా అన్నపూర్ణేశ్వర మాతా की.
పోతే కానీ వస్తున్నది ఇక.
అమ్మ జరగమ్మా.
స్టడీ.
అన్న కూర్చోండి, ముంగట కూర్చోండి, కింద కూర్చోండి.
సిద్ధేశ్వర స్వామి భగవాన్ की జై, మాతా అన్నపూర్ణేశ్వర మాతా की జై, సీతారామ స్వామి చంద్ర భగవాన్ की జై.
అమ్మ అర్జారు వాళ్ళు వెళ్ళిపోతారు, మీరు ఉండుల్లి. ఒక అక్క సువర్ణకే
లేవమ్మా.
విష్ణోరాజ్ఞా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరాదేశే త్రహాకల్పే వైవస్వతమన్వంతరే శ్రీమాన్ శ్రీమతః యజమానస్య శుభ కుటుంబస్య సహ పరివారస్య సమేతస్య సీతారామచంద్రదేవతా పూజనం చ కరిష్యే. అనంతకర్పూర మహామంగళారతి నీరాజనం కరిష్యే. రజ రామచంద్ర భగవాన్ की, बोलो పవన సుత హనుమాన్ की. బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సోమాం భవ భవాయ నమః. బోలో రఘునాథ సిద్ధేశ్వర భగవాన్ కీ జై. రామచంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. సిద్ధేశ్వర మహారాజ్ కీ జై. వెంకటరమణ
గోవిందా గోవింద.
శివాయ శివాయ ఓం నమః కాశీ నివాస ఓం నమః శివాయ.
పిలు పిలు అన్ని పిలు.
ఓం నమః నేత్రధారి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. గౌరీ ప్రియాయ ఓం నమః.
ప్రతి ఒక్కరు కాయ చేయకండి. స్వామివారి.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ, ఓం
విషదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే వరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోర్मध्ये మహాశివక్షేత్రే శుభయోగే శుభకర్ణే ఏవ గుణశిష్టాయాం విశిష్టాయాం శ్రీ స్వయంభులింగ శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనం చ మహం కరిష్యే. అందరూ కూడా పూజనం చ కరిష్యే.
పూజనం చ కరిష్యే.
వా సర్వ అవస్థాంగతోపి వా యస్మరేత్ పార్వతీనాథం సభాయాభ్యంత శుచిః పుండరీకాక్ష పుండరీకా.
గాజువాడ వెంకటరమణ గోవింద.
ఓం సద్యో జాత సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భో సోమాం భోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః.
సముద్ధారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం.
నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. నవనాథ సిద్ధేశ్వర దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం కరిష్యే. తదనంతరం మహామంగళాది నీరాజనం కరిష్యే. శ్రీ మంగళాని భవంతు. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం ఓంకార మంగళం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓంకార మంగళం మహాదేవతనయ మంగళం మహాదేవతనయ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం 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 మంగళం. అందరు కూడా గట్టిగా
నవనాథ సిద్ధేశ్వర దేవస్థానానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. నవనాథ సిద్ధేశ్వర దేవాలయం లోపల ప్రతి సోమవారం ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నము పెద్ద ఎత్తున స్వామివారి పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం అందించబడుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఈరోజు యొక్క నవనాథ సిద్ధేశ్వర దేవస్థాన దర్శనానికి ఇచ్చేసినటువంటి జాతీయ పసుపుపేట చైర్మన్ అయినటువంటి పల్లగంగారెడ్డి అన్నగారికి కమిటీ తరఫున మన భక్తులందరి తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ యొక్క అన్నప్రసాదానికి దాతగా కూడా వారు పల్లగంగారెడ్డి అన్నగారు వ్యవహరిస్తా ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ, అలా వ్యవహరిస్తున్నటువంటి వారి చిన్నారి కందుకుర్తి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులైనటువంటి కందుకుర్తి లాశ్రేయ మరియు రాజకుమార్ దంపతులు కూడా ఈ రోజు యొక్క అన్నప్రసాదం మనకు అందిస్తా ఉన్నారు. వారికి, వారి చిన్నారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే మరొకసారి అన్నగారు తన బిజీ ఉన్నప్పుడు కూడా ఈ యొక్క రావడం మనందరికీ కూడా ఆనందదాయకం. పల్లగంగారెడ్డి అన్నగారు కూడా ఈ యొక్క అభివృద్ధి పనులు చూసిన తర్వాత వారి వారు కూడా మాకు కమిటీకి సహాయ సహకారాలు అందించి ఈ అభివృద్ధి పనుల్లో పాల్పంచుకొని ఆ నవనాథ సిద్ధేశ్వరుని కృపకు పాత్రలు కాగలని కోరుతా ఉన్నాం. వచ్చిన భక్తులందరినీ కూడా భోంచేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిన విజ్ఞప్తి చేస్తూ, మరి ఒక విజ్ఞప్తి ఏంటంటే నవనాథ సిద్ధేశ్వర దేవాలయం లోపల ప్లాస్టిక్ పేపర్లను మన ఆరోగ్య దృష్ట్యా నిషేధించడమైంది. మనం ఇచ్చినటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి స్టీల్ ప్లేట్లను భోంచేసి మళ్ళీ తిరిగి శుభ్రంగా కడిగి పెట్టి వెళ్లాల్సిందిగా కోరుతూ, మరియు అందరూ కూడా లైన్లో వచ్చి మాకు సహకరించాల్సిన విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ యొక్క మనకు అన్నప్రసాదం వ్యవహరిస్తున్నారు.